నా పేరు నందుకుమారు, నందుకుమార్ నాగిరెడ్డి గ్రామం. ఈ అయితే ఈ విషయం ఏంటంటే మాకు ఎంత ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చారు, ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చారు. ఇరవై నాలుగు గంటలకి ఇట్లా కాకముందే మాకు ఎందుకంటే సడన్గా సందేశం ఇవ్వడం జరిగింది. జీనుకుంట జనార్దన్ అని నాకు ఫోన్ చేశాడు. ఇరవై నాలుగు గంటల కంటే ముందే ఫోన్ చేశాడు, గిట్ల గిట్లా ఏది ఊర్లో కళ్యాణం జరుపుతారని, శ్రీనివాస కళ్యాణం జరుపుతారని నాకు ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. అదే విషయంలో నేను గ్రామస్తులతో ఒకసారి వివరిస్తానంటే చెప్పాను. అదే అదే విషయంలో మన పంతులు గారు, రాజుగారు పంతులు గారు వచ్చారు హనుమల్లగూడలో కూర్చొని. సరే ఊర్లో ఊర్లో ఇబ్బందులు చాలా ఉన్నాయి స్వామి, మరి ఊర్లో ఊర్లో గ్రామ పెద్ద మనుషులతో అందరితో ఒకసారి కూర్చొని ఏది ఒకసారి ఆలోచిస్తా, మరి ఆ గ్రామ పెద్దల ఆలోచన ఎలా ఉంటుందో వాళ్ళకి ఇంటిమేషన్ ఇస్తాడని చెప్పాను. అయితే స్వామీజీ అన్నాడు, అది మీ మీ ఊర్లో ఎలాంటి ఎలాంటి ప్రోగ్రామ్ అయితే లేదు, జనార్దన్ గారు వచ్చి రిక్వెస్ట్ చేసిండు, భగవంతుడే మరి ఇక్కడికి ఈ ఈ ఊరిని ఎంచుకున్నాడో ఏమో, ఎంచుకోవడం వల్ల ఎందుకంటే నేను నేను కూడా చెప్పాను, మరి ఈ ఈ విషయంలో కొంచెం ఆలోచించండి స్వామి, మాకు టైం ఇవ్వండి అని నేను కూడా రిక్వెస్ట్ చేశాను. అట్లా అరగంట మాట్లాడినంత వరకిట రాజుగారు అన్నారు, గురుజీ రాజుగారు అన్నారు, ఏది లేదు, ఏదైనా భగవంతుడే చూసుకుంటాడు, ఇది భగవంతుడు సాక్ష్యాలతో ఆయన్నే వస్తున్నాడు, సాధారణంగా జనాలు ఏదన్నా పర్వాలేదు, భగ భగవంతుడు సాక్ష్యం ఉంటుంది, ఏదున్నా ఆయన్నే చూసుకుంటాడు అనే ఉద్దేశంతో వచ్చారు. నేను పుట్టి నుంచి ఇంతవరకు చూడలేదు, పుట్టిన నుంచి ఇలా ఇలాంటి ఏది ఏది మన ఏది శ్రీనివాస కళ్యాణం ఇంతవరకు చూడలేదు, నేను తిరుపతికి వెళ్ళి చూడలేదు ఇంతవరకు. కానీ అలాంటి సాక్ష్యాలతో భగవంతుడే మరి, ఎందుకంటే నాకు వెళ్ళడానికి టైం లేదా, మరి భగవంతుడు ఎందుకు భక్తులు సరే నన్ను నన్ను ఈ కళ్యాణం చూశానా నన్ను వస్తున్న దగ్గరికి వచ్చి చూ చూస్తారేమో అనే ఆలోచనతోటి మరి ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగినట్టు. దేవునికి గ్రామస్తులం అందరూ రుణపడి ఉంటాం. ఇంకా గిట ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో చేయాలని ధన్యవాదాలు.
శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
జై శ్రీమన్నారాయణ.
వంశ.
పునర్దర్శన ప్రాప్తి.